రానే మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నా మరి బేగరా. హాయ్ అండి, ఈరోజు నేను సూర్యమామ జంగారెడ్డిగూడెం వెళ్తున్నాం. జంగారెడ్డిగూడెం దేనికంటే మా ఇంటికాడ డాబా పైన నేను బీరపాదులు పెట్టాను కదా కొత్తగా, ఏది బకెట్లోను. ఆ పాదులు చక్కగా పెరుగుతున్నాయి, కానీ పిసుకులు చూసేసినాయి. ఆ పాదుని చూసేసి ఇందాక నేను పైకి వెళ్తే డాబా పైకి నేను వెళ్ళేపాటికి ఆ పిందులు మొత్తం పువ్వులు పట్టుకుని కొరుక్కుని తినేసి కిందకు వదిలేస్తున్నాయి. ఇక లాభం లేదనుకుని పాదుల మీద కప్పడానికి వల అయితే తెద్దామని నేను సూర్యమామ అదిగోండి బండి మీద జంగారెడ్డిగూడెం వెళ్తున్నాం. జంగారెడ్డిగూడెం వెళ్ళి ఆ వల తెచ్చి నేను పాదుల మీద అయితే కప్పాలి. అలాగ కప్పితేనే మనకి ఆ కాయలు మనకి నిలబడేలాగా, లేకపోతే పిసుకులు రోజుకో కాయ చొప్పున మొత్తం తినేస్తున్నాయి. ఇక డబ్బులు పోతే పోనీ అనుకుని జంగారెడ్డిగూడెం వెళ్ళి వల అయితే తెచ్చేస్తాను. అయిందా రా, మళ్ళీ అమ్మ మర్చిపోయాను ఇంతలోనే. సరే
మా ఇల్లు చూపి చూడండి.
మళ్ళీ సరే అయితే ఆగు, అయితే ఆగు, చూపిస్తాను ఆగు.
రండి తల్లి. జోళ్ళు అక్కడ పెట్టి కాళ్ళు కడుక్కోండి. చేతి తీయాలమ్మా. చూది.
పొద్దున్న ఎగ్జామ్కి 200 రూపీస్ తీసుకురా అన్నారు.
ఇట్రా హాయ్ తల్లిగా.
చూడండి ఎంత రుచో, అసలు తినలేకపోతున్నామండి. పురుగులు చూడండి, నాకు ఎంత ఎదురు ఇల్లు చూడండి.
వానాకాలం వస్తే పాపం అయ్యా
ఏం చేస్తామండి, కష్టపడితేనే కూలి అది లేదండి. బాయ్ అండి.
ఎరా నేను ఇచ్చిన వంగ మొక్కలు అక్కడ వేసావా? ఏది మొన్న అదే మొన్న మనం బుధవారం వెళ్ళాను చూడు సంతకే. పెట్రోల్ బంక్ కాడ ఆఫ్ చేయా? జంగారెడ్డిగూడెం కొట్టిస్తావా? మళ్ళీ ఇంతలో ఏమైంది?
ఇది ఏదో పెట్రోల్ కొట్టేస్తుంది బాబోయ్. అసలు మళ్ళీ నేను అసలు ఇంజిన్ ఆయిల్ ఇవన్నీ మార్చాను. కూర దిగిపోదు.
సరే వెళ్ళ.
స్తోత్రం స్తోత్రం.
హాయ్ అండి. ABBULU మామయ్య నేను తాడి జంగారెడ్డిగూడెం వెళ్తున్నామండి. ప్రల్వా తింటాము, భోంచేసి వస్తాము. మేము చాలా బాగా తోస్తున్నాం రండి. హాయ్ అండి.
ఆదిత్య, బెండకాయలు కోద్దాం, గేటు తీయమ్మా. నడు. ఇదిగో. చేతిలో అడ్డట్టుగా, చేతిలో అడ్డట్టుకమ్మా. ఇటు వచ్చి పట్టుకో, ఒక చేతితో పట్టుకో. చేయి ఇటు చేయించు తల్లి. కనపడిందా? ఇదిగో.
ఇదిగోండి జంగారెడ్డిగూడెం వచ్చాము. ఆగా జంగారెడ్డిగూడెం వచ్చాము. ఇదిగోండి వల్ల అయితే కొందామని షాపులోకి వచ్చాము. ఇదే షాపు. మనకి చిన్న వాళ్ళు పెద్ద వాళ్ళు చాలా ఉన్నాయి.
తినకపోయినా టయానికి హాయ్ చెప్పాలి.
15,000 వస్తున్నాయండి దీని మీద నెలకి.
ఇది
వచ్చిన అప్పుడే కట్టాలమ్మా.
ఏంటి బాగా పెద్దవాళ్ళు ఇది. ఒకసారి ఓడదీయండి దీన్ని ఒకసారి.
దాన్ని ఎందుకన్నా నీకు అయ్యి మళ్ళీ కట్టలో తీసి లూజ్ ఉన్నదాన్ని చూసి తీసుకోండి. ఇది లాక్కోమ్మా.
ఏం తీసుకున్నావు?
ఇక బజ్జీ తింటవా?
తిని నాకు అది నాకు కాల్ సీమ్ పడుతున్నా నాయన.
ఇక బజ్జీలు ఇప్పించారు చూడండి. అది
సరే.
ఆదిత్య, ఎన్నైనా ఒక అర కేజీ కాడకు వచ్చినాయి. టామీ పడుకుందా? నడి లోపల నడిచే పట్టుకుని.
ఆ.
ఇక్కడ మా ఆవిడకి కాదు, మా ఆవిడకి కాదు, మా పిల్లకి చెవిలో గులుముంటే తీశారు. ఇదేనా సినిమా హాలు?
అదిగో
పద్మ పద్మ ఇంకా ఎదరికి వెళ్ళాలనుకుంటా.
ఇలాంటి రోడ్లో వేసి అటు వెళ్దాం అంటున్నావురా బామ్మ.
రోడ్డు బాగానే ఉంది ఇది.
మరే
స్లో చేయి, స్లో చేయి, స్లో చేయి. ఇందులో ప్రస్తుతానికి ఏ సినిమా ఆడతలేదు ఏమరా?
అది ఆడుతుంది అనుకుంటాడు, సినిమా బాగుంటుంది.
ఎవరిదే ఏమో ఏదో ఆడుతున్నట్టు ఉంది కానీ అంత క్లారిటీ లేదు.
మాడా
తాగు, ఎన్ని టీలు తాగుతావు తాగు. సత్యవతి ఇట్రా అమ్మా, ఇలా రేస్మిని. ఏంటది, ఏం చేస్తున్నారు అక్కడ?
దంచను.
దానికే కోసారా? రెండు అక్కడ ఎట్టు. అప్పుడు ఓపెన్ చేయకు, మంచం మీద ఎట్టు చెప్తాను, కాళ్ళు కడుక్కొస్తాను. రే రే, ఏం చేయకు, ఏం చేయకు, అది చిక్కులాడిపోద్ది, ఏం చేయకురా నాయన. అలాగంటే చెప్తాను, ఏం చేయకు. తెల్లగా ఏంట్రా అది? అందులో వేయకు. అబ్బా ఇది ఎప్పటి శుభ్రంగా ఉందని అందులో వేస్తున్నావు నువ్వు. దానమ్మగా రేపు పొద్దున మరి స్నాక్స్ కింద ఏం పట్టుకెళ్తారు? పొద్దున్న ఒక సాయంత్రం తినేస్తే మరి సాయంత్రం ఏం పట్టుకెళ్తారా? రే ఇక్కడ అంత మాన పోనయ్యాక. మరి యాస్మినే, మరి రేపు పొద్దున్న స్నాక్స్కి ఏం పట్టుకెళ్తారా?
ఇదిగోండి వల అయితే కొనుక్కొచ్చాను. ఈ వల కేజీ వచ్చేసి 1100. అయితే నాకు కేజీ పట్టలేదు, నేను కావాల్సిన కాడికి కొలత అయితే తీసుకుని కట్ చేయమని చెప్పాను. కట్ చేస్తే తూకం వేశారు. తూకం వేస్తే 400 గ్రాముల మీద కొద్దిగా ఉంది. మొత్తం డబ్బులు వచ్చేసి 430 రూపాయలు ఇది అయ్యింది వలకే. ఇప్పుడు చీకటి పడిపోయింది కాబట్టి రేపొద్దున నేను పైన డాబా పైన నేను బీరపాదులకి పెట్టి నేను మీకు చూపిస్తాను. ఇకపోతే నేను పొద్దున్న వీడియోలో సీలింగ్ అయితే చేపిద్దామని చెప్పాను కదా. అయితే నేను సత్యవతి ఇద్దరు మాట్లాడుకున్నాము. సీలింగ్ అయితే ప్రస్తుతానికి మనకి అంత కంగారేం లేదు. సీలింగ్ కన్నా ముందు వంటగది చేయించామంటే మనం ఎన్ని పనులు చేయించుకున్నా సరే ఇంకా మనం వంటగదిలోకి వచ్చే పని ఉండదు. ఎందుకంటే మేము అంతమంది వీడియోలు చేస్తున్నాం కదా. పిల్లలకి పొద్దున్నే క్యారేజీలు పెట్టేటప్పుడు అన్నం కూరలు వండాలన్నా ఏది వండాలన్నా సరే వంటగదిలోనే మేము ఎక్కువ శాతం వీడియోలు తీయవలసి వస్తుంది కదా. అందుకనే వంటగది మాత్రం శుభ్రంగా చేయించేసామంటే మనకి ప్రస్తుతానికి లైన్గా ఉంటుంది. అందుకనే సీలింగ్ ఆపేయమని చెప్పింది సత్యవతి. నేను కూడా సత్యవతి మాట కాదనలేక నేను వంటగది అయితే చేపిద్దామని నిర్ణయించుకున్నాను నేను సత్యవతి. ఇందాక నేను ఊరెళ్ళిన తర్వాత కిటికీలు మొన్న నేను కిటికీలు చేయించాను కదా, ఏది 3 నెలల క్రితం కిటికీలు చేయించాను కదా. అలాగే ఆయన గారిని రామని చెప్పి అదిగోండి ఆ 3 కిటికీలు కొలతలు అయితే తీసుకోమని చెప్పాను. ఈ 3 కిటికీలకి కొలతలు అయితే తీసుకోమని చెప్పాను, వచ్చి తీసుకున్నారు. ఆయన గారు ఇంటికి వచ్చినప్పుడు నేను జంగారెడ్డిగూడెంలో ఉన్నాను. సత్యవతి నాకు ఫోన్ చేసి ఇలాగా కిటికీలు కొలతలు తీసుకుని ఆయన వచ్చాడని చెప్తే నేను ఈ మూడు కిటికీలు కొలతలు అయితే తీసుకోని చెప్పాను. మేము వంటగది చేయించుకున్నామంటే ఖచ్చితంగా ఇక్కడ కిటికీలు పెట్టేయాలి. ఎందుకంటే మాకు వాన వచ్చినప్పుడు మాకు ఇటు నుంచి మాకు గాలి వాన పొలం అంటే వచ్చేది. అదే మనకి గట్టిగా వాన వచ్చినప్పుడు కిటికీలు మనం లాక్ చేసుకున్నామంటే లోనకి మనకి వాన కురిసినప్పుడు సొల్లు గట్ట రాకుండా ఉంటుంది. అందుకనే ప్రస్తుతానికి వంటగది మట్టుకి కిటికీలు పెట్టేస్తాను. తర్వాత ఇక్కడ డోర్ కూడా పెట్టేస్తాను. పని చేసేటప్పుడు చూపిస్తాను మీకు. సత్యవతి ఏం కూర వండుతున్నారా? ఏమి కూర?
బెండకాయలు కోసం మా చెట్టు
కోసరా? ఇది ఇట్రండి ఒకసారి. అవి తెచ్చాను తిందిరి కానీ ఇట్రండి.
వాళ్ళకెట్టు పిల్లలకి, నాకొద్దు.
నీకు కూడా తెచ్చాను.
నాకెందుకు వాళ్ళకి తినని
వాళ్ళకేముంది నీకు ఉందా?
అలాగే
కేకైతే రావాలి.
వస్తాను.
నాకొద్దు నేను రాను మీరు తినండి, ఆ మాటలు ఉండకూడదు. రే తల్లిగారు రండి. అమ్మని కాకి సత్యవతి గదిలోకి వచ్చాయా?
ఏంటి
సరే సరే రా, అది ఎట్టుకురా.
ఏంటిది?
ఒరే మీరు ఇప్పటి వరకు తినలేదు అసలు మనం.
సౌండ్ చేస్తున్నావు అంటావని.
తీసేసిద్దా. ఇప్పటి వరకు అక్క తినలేదు, నువ్వు తినలేదు, అమ్మ తినలేదు, నేను తినలేదు. అసలు మన జీవితంలో ఇదే ఫస్ట్ సారి ఇది తింటాం.
ఆంటీ గారు ఇప్పించారు మాకు.
తిన్నారా ఎగ్ పఫలు? తిన్నారా
కేకులు తిన్నారు.
ఒకసారి
కేకులు? ఎగ్ పఫలు మన ఊళ్ళో తక్కువ ఉంటాం.
బేకరీ కొట్టుకోవాలంటే ఎగ్ పఫ్లు
చాకు తెచ్చినేదమ్మా.
ఇదే.
నాలుగు ముక్కల్లాగా కోసుకోవాలి సార్. మయ్యన లోన గుడ్డు ఉంటుంది.
చాకుట్ కొనాలి.
ఈ ఎగ్ పఫల గురించేనా అంత మన షార్ట్ వీడియోల్లో తెగ వచ్చేస్తుంది న్యూస్.
ఏమని?
జగన్ గారు ఎగ్ పఫలు ఖర్చే ఎంతగానో అంటున్నారు. అంత మన షార్ట్ వీడియోలో బాగా వైరల్ అవుతున్నాయి.
అవును, తీసుకోండి తల్లి,
ఎగ్ పఫలు ఖర్చే 3 కోట్లు మరి 1.5 కోటి కానీ అని అంత బాగా షార్ట్ వీడియోలో ఊదరగొట్టేస్తున్నారు.
పడిపోదు. ఆహా, ఇదే ఎగ్.
ఏది
ఇదిగో
అది ఒక్కోసారి వదిలేస్తుంది.
కనిపించిందా?
ఇది క్లోజ్లో అంటే లాగుతలే. సరితేనండి.
ఇంకా
ఎగ్ అది
ఇది ఎగ్.
ఎలాగుందమ్మా?
బాగా.
ఇది కోతనుండా.